అతిథులంటే ఎవరు అతిథి? అతిథి అనే మాటకు అర్థమేమిటి? సతతం అతతీత్యతిథి అని వ్యుత్పత్తి చెప్పారు. ఎప్పుడూ ఒక ఇల్లు వాకిలి అనేటువంటిది లేకుండా, మమకారం దేనియందు మమకారం లేకుండా, అహంకారం లేకుండా ఒక వాళ్ళని ఒక్కొక్కసారి ఏం చెప్పారంటే బాలోన్మత్త పిశాచవత్, బాలుళ్లాగా ఉన్మత్తుళ్లాగా పిశాచంలాగా కూడా ఉంటారట వాళ్ళు. అటువంటి వాళ్ళల్లో మనం జాగ్రత్తగా గమనించవలసిన వాడు దుర్వాస మహర్షి. అటువంటి వాళ్ళని అతిథులు అంటారు. సతతం అతతీత్యతిథి. అతిథి అనే దానికి ఇంకా కొంచెం విశేషణాలు చెప్పారు. అసమాన గ్రామీణ, ఆ ఊరివాడు కాకూడదు. ఏదో చిన్న పల్లె ఉందనుకోండి, పక్కింటి వాడు నేను మీ ఇంటికి అతిథిగా వస్తాను అంటే వాడిని అతిథిగా ఒప్పుకోకూడదుట. అసమాన గ్రామీణ అతిథి, ఎల్లప్పుడూ తిరుగుతూ ఉండేటువంటి వాడు. ఐకరాత్రిక అన్నారు. అంటే ఒక రాత్రి మాత్రమే ఒక ఊళ్ళో ఉండాలి. ఈ ఊళ్ళో మాకు పూజలు పురస్కారాలు చాలా బాగా జరుగుతున్నాయి, ఇక్కడే తిష్ట వేస్తూ కూర్చుంటామంటే అతిథిత్వం పోతుంది. ఐకరాత్రిక, ఏకరాత్రి, ఒక రాత్రి మాత్రమే ఒక చోట ఉండేటువంటి వాడు అతిథి. ఈ రకంగా దేవశబ్దానికి వేదం ఎన్ని రకాలైన అర్థం చెప్పింది. చెప్తే మనం దాన్ని ఎట్లా గమనించాలి? అందరిలోనూ దివ్యత్వం ఉన్నది, అందరిలోనూ దివ్యత్వము లేనిది లేదు. అది బ్రహ్మలోకం వరకు, ఆ బ్రహ్మభువనాత్ బ్రహ్మలోకం వరకు ఉండేటువంటి వాళ్ళందరూ దేవతలే. కాబట్టి ఇక్కడ దేవతాహ దేవతలు, దేవతలంటే మనకి ఒక చిన్న భావన ఏమిటంటే స్వర్గం అని ఒకటి ఉందని, అక్కడ కొంతమంది ఉంటారని, వాళ్ళు ఎప్పుడూ నిత్య యవ్వనులై ఉంటారని, నేలకు తాకకుండా వాళ్ళ కాళ్ళు ఉంటాయని, వాళ్ళు పుణ్యం చేసుకోవడమే తప్ప కొత్తగా పుణ్య సంపాదన మొదలైనటువంటివి ఏమీ ఉండవని, ఇట్లాగా కొన్ని కొన్ని భావాలు మనకి పురాణాల్లో వాటిల్లో చెప్పారు. అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా గమనించవలసినవే. దేవతలు అనేటువంటి దానికి మనం చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే దివ్యమైన శక్తులు కలవి అని అర్థం. ఒక విషయం చూడండి, మన కన్ను, చాలాసార్లు చెప్పాను ఈ విషయం. మన కన్నుంది, ఎంత ఉందండి? గవ్వంత ఉంటుంది. ఎంత చూస్తోందండి? ప్రపంచాన్నంతా చూస్తోంది. దివ్యమైన శక్తి కదూ.
వీను చెవి ఎంత నాదాన్ని వింటోంది? ఉన్నదేమో ఇంత, కానీ అది లోపలికి తీసుకునేటువంటి నాదం అనేటువంటిది చాలా గొప్పది. అలాగే ఆహారం, నాలుక, నోరు, ఇది ఒక ఇంద్రియం. అందుకనే నన్ను ఇంద్రియం అన్నారు. ఇంద్రియం అంటే మంచి గొప్ప శక్తి సంపన్నమైనటువంటిది అని అర్థం అన్నమాట. అటువంటి ఇంద్రియము ఏం చేస్తోంది? లెక్క వేస్తే పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా తిన్నటువంటి ఆహారాన్నంతా బస్తాలు, ఎన్ని ఎన్ని బస్తాల బియ్యం అయి ఉంటాయి ఈ పొట్టలోకి వెళ్ళి ఉంటాయి. కాబట్టి నాలుక ఒక ఇంద్రియం. ఇవన్నీ దేవతలే. సృష్టిలో దేవత అనేటువంటి దానిని మనం ఎక్కడ పడితే అక్కడ చూడొచ్చు. భూమిలో చూడొచ్చు, అగ్నిలో చూడొచ్చు, జలములో చూడొచ్చు, వాయువులో చూడొచ్చు, ఆకాశంలో చూడొచ్చు. కాబట్టి ఈ దేవతలు ఎక్కడి నుంచి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళారు అనేటువంటి ప్రశ్న సాధారణంగా పుడుతుంది కనుక ఎక్కడి నుంచి వెళ్ళలా వాళ్ళు పరమేశ్వర సాన్నిహిత్యాన్ని కల్పించుకున్నారు భావనాత్మకంగా. అయితే మనకు అర్థం కావడం కోసం వెండికొండకు వెళ్ళారు అని చెప్తారు. దేవతా రూప్యాచల చలం ఉపతస్థిరే, ఆయన దగ్గరికి చేరుకున్నారు. ఉపతస్థిరే, మెల్లగా వెళ్ళారు. గురువు దగ్గరకు, గొప్పవాళ్ల దగ్గరకు వెళ్ళేటప్పుడు ఉద్ధతంగా వెళ్ళకూడదు అని శాస్త్రం చెప్తోంది. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః అని భగవద్గీత చెప్తోంది. గురువు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఉపసదనం అంటారు దాన్ని. ఉపసదనం అంటే చాలా భక్తితో ఔద్ధత్యమేమీ లేకుండా మెల్లగా స్వామివారు ప్రసన్నంగా ఉన్నారో లేదో చూసుకుని వారి దగ్గరకు చేతులు కట్టుకుని వెళ్ళాలి. స గురుమేవా అభిగచ్చేత్. ఎవరిని? బ్రహ్మ శ్రోత్రియం బ్రహ్మనిష్టం అంటోంది. శ్రోత్రియుడు బ్రహ్మనిష్ట కలిగినటువంటి వాణ్ణి అని. గురువు దగ్గరికే ఆ రకంగా వెళ్ళాలంటే పరమేశ్వరుడి దగ్గరికి ఎట్లా వెళ్ళాలి? ఆ మాటను ఉపతస్థిరే అనేటువంటి మాటతో చెప్తున్నాడు కవి. ఉపతస్థిరే ఆయన ఎవరు? దేవదేవుడు. ఎట్లాగట? తుషారాంశుమివ పూర్వాచల స్థితం, తూర్పు కొండ మీద ఉదయిస్తున్నట్టు పూర్ణిమ నాటి చంద్రుళ్లాగా ఉన్నట్టు ఆయన. అంటే షోడశ కళాపూర్ణుడైనటువంటి జ్ఞానస్వరూపమే అయినటువంటి వాడు పరమేశ్వరుడు. పరమేశ్వరుడు అంటే ఓం. పరమేశ్వరుని అభివ్యక్తం చేసేటువంటిది ఉమా. అకార ఉకార మకారములే ఒక రకంగా ఉంటే పరమేశ్వరుడు, మరొక వరస మారితే ఉమా అమ్మవారు. ఆ అమ్మవారినే జ్ఞానశక్తి అంటారు. ఉమా అంటే జ్ఞానశక్తి అని అర్థం.
ఇవన్నీ చాలా గొప్ప గొప్ప రహస్యాలు, వేదాంత రహస్యాలు. మనం ఏదో కథ చెప్పుకున్నట్టుగా చెప్పుకుంటూ పోతే ప్రయోజనం లేదు. వీటిల్లో ఉండేటువంటి తాత్విక రహస్యాలన్నింటినీ కూడా మనం చాలా జాగ్రత్తగా పట్టుకుంటూ ముందుకు సాగాలి. అందుకనే ఏం చేశారు కవి ఇక్కడ, పూర్వాచల స్థితం, తూర్పు కొండ మీద ఉదయించటానికి పూర్ణిమ నాడు షోడశకళాపూర్ణుడైనటువంటి చంద్రుడిలాగా ఉండేటువంటి పరమేశ్వరుణ్ణి మనకు ఒక ఉపమానం చెప్పాడు. ఎందుకంటే పరమేశ్వర దర్శనం మనకు కాదు కనుక, పరమేశ్వరుడు అనుకోవటం భావనాత్మకం కనుక కొంచెం చంద్రుణ్ణట్ట చూచి పరమేశ్వరత్వం ఎట్లా ఉంటుందో భావన చెయ్యండి అని అన్నారు. ఇంకొకటి ఏమిటంటే చంద్రమౌళి ఆయన పరమేశ్వరుడు, చంద్రుడు నెత్తి మీద ఉన్నటువంటి వాడు. అంటే అంత చంద్రుడు ఎంతో కొంత ఇప్పుడు ఈ మధ్య చంద్రలోకానికి వెళ్ళారుగా మన వాళ్ళు, అతి విశాలమైనటువంటి ఆ చంద్రుడంతా పరమేశ్వరుని యొక్క జటాజూటంలో ఒక మీద ఇట్లా రేఖామాత్రంగా ఉన్నాడు అంటే ఆయన స్వరూపం ఎంత ఉంటుంది? పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్య అమృతం దివి అని పరమేశ్వరుని గురించి పురుష సూక్తం చెప్తోంది. ఆయన ఈ 14 లోకాలు ఆయన ఒక పాదం 1/4 భాగంలో ఉన్నాయట, పైన ఇంకా మూడింతలు ఉన్నాయట. అగో అటువంటి భగవత్ పరమాత్మ తత్వాన్ని తెలియజేయటం కోసం ఏం చెప్పారంటే పూర్వాచల స్థితం తుషారాంశుమివ ఉన్నాడు, పరమేశ్వరులాగా ఉన్నాడు అని చెప్పారు. ఒక్కొక్క కవి మాటలో అనంతమైనటువంటి వేదాంత రహస్యాలు మనకు బోధపడుతూ ఉంటాయి. వాటిని భావన చేయకుండా ఊరికే కథ చదువుకుంటూ పోతే ఏమీ ప్రయోజనం లేదు. అందుకనే నాకు తెలిసినంత వరకు గురువులను స్మరించి గూఢార్థభానం కోసం.